అందరూ కూడా ఎన్నో జరిగినాయి ఇలాంటి సంఘటనలు, చాలా జరిగినాయి. ఓపిక భూమాతని ఎంత ఓపికగా ఉంటుందో ఒక్కసారి భూమాతకి ఓపిక అనేది పక్కన జరిగితే అమ్మ ప్రళయం ఎలా చూపిస్తుందో అలా చూపించాలి మనం అందరం కూడా ఈసారి. జై బోలో కట్ట మైసమ్మ తల్లికి. ఇంకా ఓపిక అనేది లేదు, చాలా చాలా జరిగినాయి. అందరూ అలా చేసిన వాళ్ళందరినీ తీసుకోపోతున్నారు, లోపల పెడుతున్నారు, మేపుతున్నారు. ఇక అలా జరగడానికి వీలు లేదు. ఖచ్చితంగా ఇక్కడ న్యాయం జరిగి తీరాల్సిందే. మన అమ్మవారు పొద్దున లేస్తే ఇలా వెళ్ళి ఇలా వచ్చేటప్పుడల్లా అమ్మవారికి మొక్కుతాం మనము, అమ్మ చల్లంగా చూడు తల్లి అని చెప్పని. అలాంటి అమ్మ దగ్గర ఇలాంటి పని జరిగిందంటే ఇది అందరికీ మన ఇంటి ముందు జరిగినట్టుగానే భావించాలి. అమ్మవారి గుడి దగ్గర కాదు, మన ఇంటి దగ్గర జరిగినట్టు భావించి ప్రతి ఒక్కరూ స్పందించి దీనికి న్యాయం జరగాలి. ఇక్కడే ఇక్కడే మనకి న్యాయం జరగాలి. అందరూ కూడా అమ్మవారి మీద ఇదే అంతే.
అయితే ఒక ముఖ్యంగా పోలీసులకు పోలీసులకు ఒక సూచన, ఒక డిమాండ్ అనుకోండి. ఏదైతే బిఎన్ఎస్ఎస్ ద్వారా section two one seven government నుంచి మీరు శాంక్షన్ తెచ్చుకోవాలి. లేదంటే మీరు కేసులు పెడతారు, ఎంత పెద్ద కేసులు పెట్టినా హైకోర్టులో అది స్క్వాష్ అయిపోతుంది, హైకోర్టులో అది స్క్వాష్ అయిపోతుంది. మీరు ప్రభుత్వం నుంచి సెక్షన్ తీసుకొని రండి. టూ వన్ సెవెన్ సెక్షన్ తీసుకొచ్చిన తర్వాత అట్లయితేనే నిలబడుతుంది కేసు, లేకపోతే స్క్వాష్ అవుతుంది హైకోర్టులో పోతే. వాడు మళ్ళీ బయటకు పోతాడు. గతంలో అమ్మవారి గుడి మీద దాడి చేసినాడు, ఏమైండు మనకు తెలుసా? అట్లా కాకుండా గవర్నమెంట్ నుంచి సెక్షన్ తెచ్చుకొని టూ వన్ సెవెన్ సెక్షన్ ప్రకారం వానికి గట్టిగా శిక్షలు వేస్తేనే వాడు బయటకు రాడు. ఒకవేళ బయటకు వచ్చినా హిందూ సమాజం కంటపడితే మాత్రం వాడు బతకడు. హిందూ సమాజం మొత్తం ఇదే రకంగా సమా సపోర్ట్ చేస్తూ అందరూ కూడా మనకు న్యాయం జరిగేంత వరకు ఇదే విధంగా అందరు కలిసి రావాలని కోరుకుంటున్నాం.
చూడండి, చట్టంలా అలా ఒక్క నిమిషం, చట్టంలా చట్టంలా చట్టం సరే సరే చట్టం నేను దాన్ని ఏమన్నా చట్టంలా ఇప్పుడు ఒక మనిషి చనిపోతే ఇదేమో అయిపోయింది. ఒక మనిషి ఒక మనిషి చనిపోతే పోలీసులు మెజిస్ట్రేట్ను తీసుకొచ్చి పోస్ట్ మార్టం చేస్తారు. పోలీసులు పోస్ట్ మార్టం తీసుకొస్తారు. వాడు గాంధీ హాస్పిటల్ ఉండని ఎక్కడ ఉండని జడ్జి గారు పోయి దాన్ని మ్యాటర్ని రికార్డ్ చేస్తారు. అదే మాదిరిగా ఇక్కడ జరిగిన సంఘటన చిన్నది అని అనుకోవడానికి అసలే లేదు. ఇక్కడ అమ్మవారికి అపవిత్రం జరిగింది. లోపల పోయి వాడు మూత్ర ఇవన్నీ కూడా చేశాడు. మనము చట్టపరంగా దాన్ని డైరెక్ట్గా పోలీసులకు మనం అప్పగించినాము. అప్పగించినప్పుడు పోలీసులు మీ యొక్క ఎఫ్ఐఆర్ మీది ఏందా మీరు తీసుకొని పోయి జడ్జి గారికి ఇస్తారు వాళ్ళకి.
ఇక్కడ జడ్జి గారిని తీసుకొచ్చి చట్టపరంగా ఇక్కడ జరిగిన సంఘటనని రికార్డ్ చేసుకోవాలి. జడ్జి గారు దాన్ని తీసుకొని పోతారు. తీసుకొని పోయిన తర్వాత వాళ్ళు జడ్జి గారు వాళ్ళు ఆ యొక్క బృంద ఏదైతే లాయర్ జడ్జి గారి ఫోరం ఉంటుందో వాళ్ళు నిర్ణయం చేసి శిక్ష ఇస్తారు. అది జరగాలని మేము కోరుకుంటున్నాం. ఇలాంటి సంఘటనలు ప్రత్యేకంగా అక్కడక్కడక్కడక్కడ మామూలుగా జరుగుతూనే ఉన్నాయి, పోతూనే ఉన్నాయి. కానీ అది అట్లా జరగవద్దు. ఇక్కడైతే మేము డైరెక్ట్ పట్టుకున్నాము, డైరెక్ట్ పట్టించినాము. జరిగిన సంఘటనలు ఫొటోస్ ఉన్నాయి, రికార్డ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నాక జడ్జి గారు వచ్చి ఇక్కడనే రికార్డ్ చేయడంలో తప్పేంటని అడుగుతున్నా. మీరు ఆ విధంగా రికార్డ్ చేసి వాడిని మీరు ఎలా ఏ విధంగా చట్టపరంగా దాన్ని దాన్ని చర్యలు చేపడతారో చేపట్టండి, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. అంతవరకు దాకా మీరు చేయకపోతే ఈ కార్యక్రమం అనేది కొనసాగుతుంది. ఇంకా రేపు రేపు ఇది బంద్ కార్యక్రమాలు కూడా జరుగుతాయి, ఇంకా నిరాహార దీక్షలు కూడా జరుగుతాయి. అన్ని పార్టీలు ఐకమత్యం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ యొక్క హిందూ వ్యతిరేకంగా జరుగుతున్న ఈ సంఘటనలను ఎవరు కూడా ఎవ్వరు కూడా దీన్ని సహించవద్దు. అందరం కూడా ఒక్కటిగా ఉందాం, అందరం కలిసి చేద్దాం. అన్ని పార్టీలు కూడా మేము చెప్తున్నాం, అన్ని పార్టీలు కూడా చెప్తున్నాం, హిందూ బంధువులకు అందరికీ చెప్తున్నాం. అందరము ఒక మన అమ్మవారికి, మన ఇంటికి, మన అమ్మవారికి మన మన అపవిత్రత జరిగినప్పుడు, మన ఇంట్లో ఏదైనా సంఘటన జరిగినప్పుడు మనం ఊరుకుంటామా? ఊరుకోము కదా. కాబట్టి మనం అందరం ఏకం చేయి ఐకమత్యమే చేద్దామంటున్నా. ఆ విధంగానే మనం ముందుకు పోదాం.